హే హాయ్ గైస్, నమస్తే. డైరెక్ట్ కంటెంట్కి వస్తా. ఓట్లు స్టార్ట్ అయినాయి. టుమారో ఓట్లు, అర్థమైందా? రేపంచాలి 11 తారీఖు నుంచి ఓట్లు తెలంగాణ రాష్ట్రం మొత్తము. సిగ్గులు శరాలు ఇజ్జత్ ఉండాలి. యువత మీరు మేలుకోండి. అరే ఈరోజు మీరు ఓటుకు అమ్ముడు పోతే మీ బతికెందుకురా? ఇచ్చే ఆఫర్లు ఒక 500, ఒక 1000 రూపాయలు, ఒక 1500, ఒక 300 కోసం మీరు ఒక లంచానికి పాల్పడితే రేపటికల్లా మీరు ఎదిరించి ఏమడుగుతారా యువత? మీకు సిగ్గులు శరాలు ఉన్నాయారా? అరే ఏం బతుకు బతాలరా? నెలకు 20,000 50,000 సంపాదించే మొగోళ్ళు ఆడోళ్ళు మీరు ఓ 500 రూపాయలకి అమ్ముడు పోతారా? రేపు నీ గల్లీకి ఏంది రోడ్ వేస్తాడు, నీకు ఇల్లు కట్టియాలి, నీకు కరెంటు పోల్ వేయాలి, ఇంకేదో వేయాలి, మండలంలో పని ఉంటుంది. లంచం అడుగుతాడా? దగ్గర రానిస్తాడా? కాళ్ళు మొక్క, ఈ రోజు కాళ్ళు మొక్కుతాడు వాడు వచ్చి కాళ్ళు అయ్యా కాళ్ళు మొక్కుతా బంచి నోటే అంటాడు. రేపు నువ్వు పోయి విపరీతం కాళ్ళు మొక్కాలి, నీ కాళ్ళు నరుకుతాడు అక్కడ. నీ కాళ్ళకు ఒక ధర ఉంటుంది, నీ నోరుకు ఒక ధర ఉంటుంది, నీకు ఒక ధర ఉంటుంది. ఈ రోజు నువ్వు ఓటుకు అమ్ముడు పోయినావు అనుకో, డబ్బులు తీసుకున్నావు అనుకో, ఏం బతుకు? సిగ్గులు సరే చేయలేవారా మీకు? కొందరు లేడీస్ కూడా చెప్తున్నా, తీసుకున్న వాళ్ళకు మాత్రమే, తీసుకున్నోని కాదు. ఇకనైనా మారండి. అందుకే రా సీఎంలు ఎంతమంది సీఎంలు వచ్చినా మార్పు అనేది రాదు. మీ బతుకులు గరీబ్ బతుకు అట్లనే బతారు మీరు. మీరు మారరు, సీఎంలు మారరు. వాళ్ళు డబ్బులు ఇస్తారు, మీరు డబ్బులు తీసుకుంటారు, మీ బతుకులు అంతే. గరీబోళ్ళ బతుకులు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ, తెలంగాణలో ఆంధ్రలో ఓటుకు అమ్ముడు పోయిన ఈ కూడా చదువుకున్న విద్యార్థులు చూడండి, కొందరు గురించి మాట్లాడుతున్నా. ఇడియట్ సెన్స్ లేదా మీకు కొంచెం కూడా? సిగ్గులు సరే ఇజ్జత లేవాను? ఈ రోజున మీరు ఓటుకు అమ్ముడు పోతారాను? మళ్ళీ మీకు జాబులు వస్తలేవు, మాకు ఉద్యోగాలు వస్తలేవు, మాకు ఏమొత్తలేవు, మాకు ఇల్లులు వస్తలేవు, మాకు ఏమొత్తలేవు అని మరి ఎదిరించి అడుగుతారు మీరు. ఎందుకు ఈ రోజున మీరు ఓటుకు అమ్ముడు పోతారు? మీకు ఎందుకు ఇలా పథకాలు? మీకు ఎందుకు జాబులు ఇవ్వాలి? నీ ఇంటికి రళ్ళు ఎందుకు వేయాలి? రోడ్ ఎందుకు వేయాలి? గవర్నమెంట్ జాబులు మీకు ఎందుకు పెట్టాలి? అరే సిగ్గులున్నాయారా మీకు? మళ్ళీ మాకు పథకాలు వేస్తలేరు, మాకు సీఎం, మాకు రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు, చంద్రబాబు ఏం చేస్తలేడు, అది గివ్వా మీరు అడిగేటి. మళ్ళీ ఈ రోజున ఈ సర్పంచ్ ఓట్లు ఇప్పుడు ఇంపార్టెంట్ ఇవి. ఇడియట్, ఇక మారండి. అరే పంచాయత్ నా ఊరికి వచ్చి వరంగల్ జిల్లాకు వచ్చి అడుగు, ఓటుకు అసలు అమ్ముడు పోనరా. నిలదీసి ఎమ్మెల్యేని అడుగుతున్నాడు రోడ్డు మీద, నిలదీసి అడుగుతా సర్పంచ్ని కూడా. అదిరా ధైర్యం RAJU ONTARI PORATAM.